మొత్తానికి అమర్దీప్ నీ కోరిక తీర్చాలని నా మనసు నుండి వచ్చిందయ్యా అంటూ అమర్దీప్ క్యాప్టెన్సీ కంటెండర్గా అయితే నాగార్జున చేతుల మీదుగా ప్రశంసిస్తూ పెడుతూ వచ్చేశారు బ్యాండ్ని. అసలు విషయానికి వస్తే అమర్దీప్ కెప్టెన్ అవ్వడానికి ఎంతో కసితో ఆటాడాడు. వరుసగా 2 వారాల పాటు ఎంతగానో కుమిలిపోయి అసలు తను ఏడ్చిన ఏడుపుకి అమర్ పైన ఉన్న నెగిటివ్ ఇంపాక్ట్ మొత్తం పాజిటివ్గా మారిపోయింది. అంతలా బాధపడుతూ ఆఖరికి టికెట్ టు ఫినాలే రేస్లో కూడా ఎంతో కసిగా ఆడడం, శివాజీకి కాయిన్స్ ఇవ్వమని బ్రతిమలాడడం, అసలు ఏ టాస్క్లోనూ గెలవలేకపోయా, ఎంతో బాగా ఆడినా గెలవలేకపోతున్నా అంటూ అమర్దీప్ పడ్డ కష్టానికి ఫలితమైతే నాగార్జున అందించేశారు. ఆల్రెడీ అమర్దీప్ తన బిహేవియర్ మార్చుకున్నందుకే నాగార్జున కేక్ కటింగ్ జరిపించిన నాగార్జున ఈరోజు అమర్లో కాస్త ఆ ఫైర్నెస్ని చూసాక ఇక క్యాప్టెన్సీ బ్యాండ్ ఇవ్వకుండా ఉంటారా? అలానే ఈ వీక్ లాస్ట్ క్యాప్టెన్సీ కంటెండర్లో క్యాప్టెన్గా అయితే చేసేశారు. ఇమ్యూనిటీ నీకు దక్కదు కానీ క్యాప్టెన్ మాత్రం నీకు చేస్తున్నా అంటూ పల్లవి ప్రశాంత్ చేతుల మీదుగా అయితే క్యాప్టెన్ అయిపోయాడు అమర్దీప్. మరి అమర్ క్యాప్టెన్సీపై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్ చేయండి.